హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 8/9/2024 ఆదివారం చెన్నై కోయంబేడు కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 30 రూపాయలు, ఉజాలా 20 రూపాయలు, వరి 20 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 20 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 60 రూపాయలు, వైట్ బీన్స్ 35 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 60 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 400, పొట్లకాయ 20 రూపాయలు, పచ్చిమిర్చి 40 రూపాయలు, రెడ్ కోస్ 10 రూపాయలు, క్యాప్సికమ్ 30 రూపాయలు, బజ్జీ 25 రూపాయలు, బెండకాయ 15 రూపాయలు, అల్లం 120 రూపాయలు, దోసకాయ 10 నుంచి 15 రూపాయలు, బీరకాయ 25-30 రూపాయలు, సొరకాయ 15 రూపాయలు, కాకర 30 రూపాయలు, ముళ్ళు కాకర 30 రూపాయలు, స్వీట్ కార్న్ 15 నుంచి 20 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 150, కొత్తమల్లి 50 కట్టల బస్తా 500 రూపాయలు, మునక్కాయ 30 రూపాయలు, గుమ్మడికాయ 15 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 120 రూపాయలు, క్యారెట్ 50 రూపాయలు, టమాటా 15 కిలోల బాక్స్ 250, 30 కిలోల బాక్స్ 500 రూపాయలు పలికాయి. గమనిక, మన చెన్నై కోయంబేడు మార్కెట్ నిన్న ఈరోజు వినాయక చవితి సందర్భంగా రేట్స్ అనేది హెచ్చు తక్కువ అయిండాయండి. అదేవిధంగా సరుకులు కొనడం వాళ్ళు లేకపోవడంతో ఈరోజు అమ్మే రేట్లు రేపు ఉండడం కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది. సో ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. Thank you, ధన్యవాదాలు, జై హింద్.